మేడం.
ఈ ఎపిసోడ్ చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్కసారి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మా స్టేజీ తరపు నుంచి లీగల్ డిపార్ట్మెంట్ని, గవర్నమెంట్ని, please save Indian husbands. Double jeopardy అని ఒక పాయింట్ ఉంటుందండి మాకు. ఒక క్రైమ్ ఒక పనిష్మెంట్, ఒక క్రైమ్కి ఒకే పనిష్మెంట్ పడాలి, 2 సార్లు పనిష్మెంట్ పడడానికి లేదు అక్కడ. కానీ ఒక పెళ్ళి 5 కేసులు, ఒక పెళ్ళి 5 నుంచి 10 సంవత్సరాల కోర్టు చుట్టూ తిరిగే పనిష్మెంట్, ఒక పెళ్ళి ఆవిడే తప్పు చేసినా కూడా మెయింటెనెన్స్లు, ఆస్తిలో వాటాలు. పెళ్ళి అనే సిస్టమ్ని కాపాడాల్సిన పొజిషన్ నుంచి మన ఇండియన్ సనాతన ధర్మాల్ని వేరే కంట్రీస్ వాళ్ళు ఇష్టపడి ఫాలో అవుతుంటే మన లీగల్ సిస్టమ్ వల్ల మ్యారిటల్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అయిపోతున్న సందర్భం. ఇంకొక అతుల్ సుభాష్ రెడీ అవుతున్నారు. దయచేసి justice for second Atul Subhash. ఎంతమందిని మేము కాపాడుతాం? ఎంతమందికి ఈ స్టేజ్ దొరికిద్ది? ఎంతమందికి వాళ్ళ వాయిస్ని, వాళ్ళ బాధని ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి ఒక ఛాన్స్ దొరికిద్ది? ఈయన దగ్గర దగ్గర 1, 1.5 hour, 2 hours మాట్లాడుంటారు. మేబీ మీకు కొంత అంత టెలికాస్ట్ అవ్వకపోయినా అంత కష్టాన్ని ఎవరికి చెప్పుకోవాలో తెలియలే. ఈయన కొన్ని లక్షల మందికి రిప్రజెంటేటివ్. ఈ వాయిస్ని గవర్నమెంట్ దాకా దయచేసి తీసుకువెళ్ళండి. ఒక పెళ్ళి ఒకటే కేసు ఒకటే పనిష్మెంట్. ఏమి ఇస్తారో అవి ఇవ్వండి. మిగతా కంట్రీస్లో ఏమున్నాయి? బిఫోర్ 2 years marital రిలేషన్లో కేసులు వేయడానికే పనికిరాదు, ఎటువంటి కాంపెన్సేషను రాదు. పిల్లలుంటే వాళ్ళకి వాళ్ళ శాలరీలోంచి 20% అంతే. ఆ సిస్టమ్ మనకు లేదు. ఎంత ఇంక్రీజ్ అవుతుంటే ఇంక్రీజ్. పిల్లల్ని కనేసి లీగల్గా డైవర్స్ల కోసం వెళ్తూ కోర్టుల చుట్టూ వెళ్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అమ్మాయిలు అక్రమ సంబంధాలు పెట్టుకునేది వాళ్ళు, జీవితాలు నాశనం చేసేది వాళ్ళు. జెంట్స్ నాశనం చేయట్లేదంటే చేస్తున్నారు, ఎక్కడో రేర్ ఆఫ్ రేర్ కేసులు. ఇప్పుడు ఒకప్పుడు జెంట్స్ సఫర్ చేసేది ఎక్కువ ఉండేది, ఇప్పుడు లేడీస్ సఫర్ చేస్తున్నది ఎక్కువ పెరిగింది. పర్సంటేజ్ లేకుండా ఏమీ లేదు, లేడీస్ సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ పర్సంటేజ్ ఆఫ్ ఇంక్రీజ్ ఏది ఎక్కువగా ఉందంటే జెంట్స్ సఫర్ అవుతున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఒక 498 కేసుకి mental physical harassment, dowry harassment, section 3 and 4 dowry harassment కూడా దాంట్లోనే ఉంటుంది. మెంటల్ ఫిజికల్ హెరాస్మెంట్ అంటే ఆ నాలుగు గోడల మధ్య అత్తమామలు, ఇన్లాస్ అందరూ చేసే, భర్త చేసే హెరాస్మెంట్. మరి డొమెస్టిక్ వైలెన్స్ ఏంటి? 2005లో మళ్ళీ కొత్త కేసు వచ్చింది. ఒక కేసు ఒక మెయింటెనెన్స్తో అయిపోయే కేసులు కొత్తగా మూడో కేసు ఎంటర్ అవ్వడం వల్ల మళ్ళీ డొమెస్టిక్ వైలెన్స్, మళ్ళీ అందరి మీద కేసులు ఫైల్ చేయడం. అది ఒక 5-6 కేసులకి మిక్సీలో వేస్తే ఒక కేసు. అందులో మీరు ఫ్రీ లీగల్ ఎయిడ్ అడగొచ్చు, అమ్మాయిలు మాత్రమే, జెంట్స్ కాదు. ఎక్కడో రేర్ ఆఫ్ రేర్ సోషల్ మీడియాలో చూసి జెంట్స్ కూడా మెయింటెనెన్స్ వేయొచ్చు, జెంట్స్ కూడా డొమెస్టిక్ వైలెన్స్ కేసు వేయొచ్చు, ఇవన్నీ అన్ని కేసుల్లో జరగవండి. ఈయనకు డొమెస్టిక్ వైలెన్స్ లేదా, ఉంది కానీ వేయలేడు. బాగా రేర్ ఆఫ్ రేర్ కేసులు, వాళ్ళ ఆరోగ్యం డ్యామేజ్ అయిపోయి మంచాల మీద ఉండో సీనియర్ సిటిజన్ లాగా ఉన్న వాళ్ళు జెంట్స్ మాత్రమే వేయగలరు తప్ప అందరూ వేయలేరు. అలా వేయగలిగితే రెండు వైపులా కేసులు నడుస్తాయి. అదే డొమెస్టిక్ వైలెన్స్, అదే 498 రెండు ఒకే కేసులుగా. కానీ డొమెస్టిక్ వైలెన్స్లో మెయింటెనెన్స్ అడుగుతారు, కాంపెన్సేషన్ అడుగుతారు, పనిష్మెంట్ అడుగుతారు, ప్రాపర్టీ షేర్ అడుగుతారు, ఫ్రీ లీగల్ ఎయిడ్. ఇలా ఒక 5-6 కేసులు పాపం మహిళలకు సఫర్ అవ్వకుండా ఉండడానికి అన్నింటినీ కలిపి ఒకే బాస్కెట్లో వేసిన కేసు డొమెస్టిక్ వైలెన్స్. అప్పుడు 498 తీసేయాలిగా, తీయరు. ఇది క్రిమినల్, అది సివిల్ కింద. ఇప్పుడు ఇలా ఇంకొక అతుల్ సుభాష్ ఎందుకు బాధపడుతున్నాడంటే అతని న్యాయం కోసం అడుక్కోవాల్సిన పరిస్థితి. అది ఇమీడియట్గా రాదురా బాబు, నా జీవితం సర్వనాశనం అయిపోతుంది ఈ ఇండియాలో, ఈ స్టేజ్ మీద ఏమన్నా ఇమీడియట్గా దొరికిద్దేమో అని. సార్ నిజంగా మీరు మమ్మల్ని నమ్ముకొని వచ్చారు, I'm extremely sorry. Me case వేరు. ఎందుకు అంటే ఇలా కూర్చోపెట్టి సెటిల్ చేయడం మీ కేసు కుదరదు. మీ ఆవిడ ముదూరు, ఎంత ముదురంటే ఇందాక సార్ అన్నారు, నిజంగా అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు కూడా, లేదా ఎలిగేషన్స్ మనమే అనుమానంతో అన్నా కూడా, రెడ్ హ్యాండెడ్గా దొరికినా కూడా ఆ మాదిరి ఎవరు రాసివ్వరు. అంత డైరెక్ట్గా డేర్గా ఏం చేసుకుంటావో చేసుకోరా అని చెప్పి రాసిచ్చింది చూసారా. అవును, నేను ఇన్స్టాగ్రామ్లో I love you పెట్టాను, ఆ అబ్బాయికి నాకు సంబంధం ఉంది, ఇక నుంచి చెయ్యను, పిల్లల కోసం మా ఆయన నాకు ఇంకొక ఛాన్స్ ఇచ్చాడు. ఇది తీసుకొని కోర్టుకు వెళ్ళి జడ్జి గారు, జడ్జి గారు మాకు ఇదండి పరిస్థితి అంటే 100% మీకు ఫేవర్గానే వస్తుంది. కానీ ఈ టైం పీరియడ్ ఉంది చేస్తారా, అది మీ తరపున లీగల్ సిస్టమ్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, లీగల్ మినిస్టర్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, లా మినిస్టర్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. సార్ అతుల్ సుభాష్ కేసు ఇంకా జస్టిస్ వెయిటింగ్లోనే ఉంది, వీళ్ళను కూడా అలా కన్సిడర్ చేసి యాజ్ ఎర్లీ పాసిబుల్ కొంచెం చేంజెస్ ఇమీడియట్గా తీసుకొస్తే బెటర్, కొంచెం ఇలాంటి వాళ్ళని సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. ఒక మ్యారేజ్ సిస్టమ్ వల్ల అతను సూసైడ్ అటెంప్ట్కి వెళ్ళారు, రైల్వే ట్రాక్ మీద పడుకున్నాడు. 70-75 ఏళ్ళు ఉన్న తల్లిదండ్రుల యొక్క కొడుకు చనిపోవడానికి రెడీ అయ్యాడు. ఇద్దరు పిల్లలకి బతికి ఉండాల్సిన తండ్రి చనిపోవడానికి రెడీ అయ్యారు, ఓన్లీ లీగల్ సిస్టంలో ఉన్న డిలే ఆఫ్ జస్టిస్ వల్ల. ఇదే కేసు ఇమీడియట్గా కోర్టుకు వెళ్తే ఇట్లా మన స్టేజ్ లాగా మాట్లాడుకుంటే సార్ ఈజీగా న్యాయం జరిగింది. ఆ అమ్మాయి నాలుగు పీకి నీకు ఏం కావాలా, ఏమీ రాదు. ఇలాంటి కేసులో అడల్టరీ క్లియర్గా కనిపిస్తుంది. అలాంటి కేసులో అమ్మాయికి మెయింటెనెన్స్ కూడా రాదు. అలాంటి క్యారెక్టర్లెస్ ఉన్న అమ్మాయికి చిల్డ్రన్స్ ఇవ్వరు. ఆ బ్యాటిల్ ఎవరు ఫైట్ చేస్తారు? అతను భయపడుతున్నది న్యాయం దొరక్క కాదు, ఆ ఫైటింగ్ తట్టుకోలేక, ఆ లీగల్ సిస్టంలో ఉన్న ఎక్స్పెన్సెస్ తట్టుకోలేక. ఈయనకి ఫ్రీగా అడ్వకేట్స్ ఇస్తారా అంటే ఇవ్వరు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ 10,000 30,000 ఆయన అప్పులు కూడా కౌంటింగ్లోకి రావు, వస్తున్నాయి కదా, మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ మీకు ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇవ్వడం కుదరదు. సార్ ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. ప్రాబ్లమ్స్ వస్తాయి వెళ్తాయి, మనిషి అన్నాక ఖచ్చితంగా ఇవి ట్రావెల్ చేస్తూనే ఉండాలి మనం. ఒకటి పోతే ఇంకొకటి, ఒకటి పోతే ఇంకొకటి, హ్యాపీ కష్టం, హ్యాపీ కష్టం, తిరుగుతానే ఉంటే ఇది మన చక్రం, ఈ లైఫ్ స్టైల్. మనిషి జన్మ మరి మీరేంటో నాకు తెలియదు కానీ ఒక రకంగా మాట్లాడంటే ఎన్నో వేల జన్మలు ఎత్తిన తర్వాత ఎంతో అద్భుతమైన లైఫ్ అనేది మనం బిలీవ్ చేసే ఒక ఇది. హ్యాపీగా మీ పని మీరు ఎలా చేసుకోవాలో ఆలోచించండి. అమ్మాయి వద్దు అంటే వద్దు, ఆవిడ సారీ చెప్తే కావాలనేది అసలు వద్దు. ఎందుకంటే ఆవిడ రిపీటెడ్గా మిమ్మల్ని మోసం చేస్తానే ఉంది. ఓన్లీ డబ్బు కోసమే మీతో అమ్మాయి ఉంది, ఓన్లీ మీ దగ్గర నుంచి ఎంటర్టైన్మెంట్లు కొనుక్కోవడం కోసమే ఉంది తప్ప భర్త అనే ప్రేమ, అభిమానం, కనీసం ఫ్రెండ్షిప్ ఇవన్నీ మీరు చెప్పుకుంటూ వచ్చారు ఇప్పటిదాకా.
అవును.
అమ్మాయి దగ్గర 1% కూడా మాకు ఎక్కడ కనిపించలే. అలాంటి అమ్మాయిని చీ నువ్వు అవసరం లేదా, ఎన్ని సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరుగుతా కానీ నీలాంటిది నా గుమ్మం ఎక్కొద్దు అనాలే తప్ప ఆవిడ కాళ్ళు పట్టుకుని సారీ చెప్తే ఒక ఛాన్స్ ఇస్తానండి అంటే అట్లాంటి 3 ఛాన్సులు ఇచ్చేసారు చాలు. ఒక మంచోడికి ఎంతకంటే ఓ ఓపిక అవసరంలా, ఆ ఓపిక చవటగానో చేతకానితనంగానో అయిపోకూడదు కదా, అర్థమవుతుందా? నెక్స్ట్ మీరు సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆవిడ చేసుకుంటుందో ఉంటుందో గాలి తిరుగుడు తిరుగుతుందో ఆవిడ కర్మ ఆవిడ పండేవండి. ఏంటి మరి లీగల్గా నాకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే నేను ఎలా ఫైట్ చేయాలి? 498 కేసు మీ కేసే కాదండి, ఎవరి కేసులైనా అంతే, ఫాల్స్ ఎలిగేషన్స్ తోటే పెడతారు. ఒకప్పుడు అందుకే అరెస్టులు చేసే కేసులు కాస్త స్టేషన్ బెయిల్ ఇస్తున్నారు. ఇప్పుడు చాలా సీరియస్గా అతుల్ సుభాష్ కేసు తోటి ఆ అబ్బాయి అస్థికలు ఇంకా కలపల. ఒకవేళ నాకు జస్టిస్ రాకపోతే కోర్టు ముందు మురిక్కాలంలో కలపండి అన్నాడు, ఇంకా కలపల. ఆ జస్టిస్ అతను ఒక్కడికే కాదు, నాలాగా బాధపడుతున్న జెంట్స్ అందరికీ పర్ఫెక్ట్ న్యాయం వస్తేనే నా తీసుకెళ్లి గంగలో కలపండి అన్నారు. సో దాని మీద వర్కౌట్ నడుస్తుంది. మనకి ఆ రిజల్ట్ రావడానికి కొంచెం టైం పడుతుంది. మేము ఇప్పుడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే పోలీస్ స్టేషన్స్లో కూడా ఎన్ఆర్ఐ కేసులో లుకౌట్ నోటీసులో అరెస్ట్ వారెంట్లు ఉండేవండి, ఇప్పుడు అవి తీసేశారు. స్టేషన్ బెయిల్ వాట్సాప్లో ఇస్తున్నారు. రిలాక్సేషన్స్ స్టార్ట్ అయినాయి. కొంచెం టైం ఇవ్వండి కాలానికి మీ కష్టం తీర్చడానికి. ఇక్కడ రమ్య గారో సారో మేడమో ఉండి తీర్చే ఇది మీ కేసు అది కాదు. ఇన్ కేస్ ఆ ఛాన్స్ ఉంటే అమ్మాయి జుట్టు పట్టుకొచ్చి కూర్చోబెట్టేదాన్ని నేను. మీ కేసు అది కాదు. కొంచెం కాలానికి టైం ఇస్తే మీ ప్రాబ్లం కొంత క్యూర్ అవ్వడానికి అవకాశం ఉంది. కొంచెం మానసిక ధైర్యం. ఎవరు సార్ ఇవన్నీ వచ్చేవి వెళ్ళేవి ఆఫ్టర్ ఆల్ అనుకోవాలా. ఓ 10 ఒక తిప్పి కొడితే ఇంకో 2 years తర్వాత మీరు ఎంత హ్యాపీగా మాట్లాడతారో తెలుసా? అరే దీనికోసం నేను ఆ రోజు రైల్వే పట్టాల మీద పడుకున్నానా అని. అలాంటి రోజు రాకూడదు కదా. మంచి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే రోజులు ఉన్నాయి. కొంచెం వెయిట్ చేయండి. ఇలా బాధపడుతున్న వాళ్ళందరికీ మా రిక్వెస్ట్ అండి, సూసైడ్ సొల్యూషన్ కాదు. మీ మీద ఆధారపడి మీ తల్లిదండ్రులు ఉన్నారు, ఆయనకి 70-75 years తల్లిదండ్రులు, ఆయన కష్టం ఉన్నప్పుడల్లా ఆయన వెన్నుపూసలాగా నుంచుంటే వాళ్ళకి కాదని చనిపోతానంటే అట్లా సార్? మీ పిల్లలు
ఇంత గొడవైనా కూడా మా పేరెంట్స్‌కి చెప్పలేదు. ఇప్పటికి ప్రెజెంట్ స్టిల్ now.
అదే చెప్పొద్దు, ఎందుకంటే మీరు చెప్పవసలు వాళ్ళే చచ్చిపోతారు. ఇప్పుడు వింటే నా కొడుకు ఇంత కష్టపడుతున్నాడా వాళ్ళకి తెలియదా? ఉప్పు పులిహార తిన్న వాళ్ళకి తెలియదా? చేతులు కాల్చుకోవడానికి కాఫీ చేతుల మీద పెట్టించుకున్న వాళ్ళకి తెలియదా? మీరు ఎంత కష్టపడుతున్నారో వాళ్ళు ఊహించగలరు, కానీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోలేరు. వాళ్ళు కూడా బాధపడితే మీరు ఇంకా భూమిలో కుంగిపోతారు.
ప్లీజ్ స్ట్రాంగ్గా ఉండండి. మీరు నన్ను ఒక సిస్టర్గా ఫీల్ అవుతున్నారంటే నా రిక్వెస్ట్, ఇంకొకసారి ఆ చెత్త ముఖం కోసం మీరు కళ్ళమ్మట ఒక కన్నీటి బొట్టు రావద్దు.
పిల్లల గురించి ఆలోచించు.
అది మాట్లాడతా సార్. లీగల్ ప్రొసీడింగ్స్లో భార్య పిల్లలు ప్రజెంట్ అమ్మాయి వెళ్ళిపోయి 3.5 మంత్సే అయ్యింది. ఓ ఫాల్స్ కేసు ఫైల్ చేసింది. Next attack DVC case, maintenance కూడా వస్తుంది. రిలాక్స్, ఓ అడ్వకేట్ని పెట్టుకోండి, నడిపించండి. మీరు ఎటువంటి లీగల్ యాక్షన్కి దిగొద్దు, అవసరమే లేదు. ఆవిడ ఎప్పుడైతే మెయింటెనెన్స్ కేసు వేస్తుందో డొమెస్టిక్ వైలెన్స్ కేసులో మీరు చైల్డ్ విజిటేషన్ రైట్స్కి అడుగుతారు. చైల్డ్ విజిటేషన్ రైట్స్కి వేసుకుంటే పిల్లల చూసుకోవడానికి ఎవ్రీ మంత్ మీకు ఇస్తారు. మీకు ఉన్నది బంగారంలాగా ఇద్దరు మగపిల్లలు. ఇలాంటి క్యారెక్టర్ ఉన్న అమ్మని ఎవరు ఎంటర్టైన్ చెయ్యరు సార్. మీకు తెలియదా? మీరు జెంటేగా. మీ అమ్మ మిమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకుంటే ఈ రోజు 70 ఏళ్ళకి మీరు మీ అమ్మ కోసం బాధపడుతున్నారు. అమ్మ బాగా చూసుకోకపోతే అమ్మ ఆఫ్టర్ ఆల్ ఇట్లాంటి వాళ్ళకి, అందులోనూ తండ్రిని వదిలేసిన అమ్మ చాలా చీప్గా చూస్తారు పిల్లలు. అలా బాధపడుతున్న తల్లులు చాలా మంది బయట ఉన్నారు. మీ కేసు వాళ్ళకు కూడా ఒక ఎగ్జాంపుల్. అవును, రమ్య గారు చెప్తున్నది నిజం, మేము మగపిల్లల్ని తెచ్చేసుకుని మా ఆయన్ని హింసించాం కదా, ఖచ్చితంగా వాళ్ళ చేతుల్లో మేము సఫర్ అవుతున్నాం ఈ రోజు అని. మీ పిల్లలు మిమ్మల్ని ఎత్తుక్కొని వచ్చే రోజులు ఉన్నాయి. ఆ రోజు మీరు ధైర్యంగా ఉండాలి కదా, దమ్ముగా నిలబడాలి కదా. మిమ్మల్ని మీతో పాటు మీ బావగారు ఎవరో వచ్చారు, అంతా మీకు కుటుంబం ఉంది మిమ్మల్ని సపోర్ట్ చేయడానికి. మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతే ఎవరు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారు? నన్ను కాపాడండి అని మీరు ఒక చెయ్యి అందిస్తే వాడు ఎవరమన్నా లాగుతాం. మంచి చుట్టాలు ఉన్నారు, మంచి రిలేటివ్స్ ఉన్నారు, మంచి అమ్మా నాన్న ఉన్నారు, మంచి ఫ్రెండ్స్ సర్కిల్ ఉంది. ఎవరితో కోసం మీరు సఫర్ అవ్వడం బాగాలేదు. లీగల్ ప్రొసీడింగ్స్లో 498 కేసు స్టేషన్ బెయిల్ వస్తుంది. ఆఫ్టర్ ఆల్ కేసు అంటే ఆడతా పాడతా ఫైట్ చేయండి. టైం పడితే పట్టింది, మేబీ ఈలోపు చట్టాలు మారితే కనుక మ్యాక్సిమం నాకు తెలిసి 3 years rule ఒకటి వస్తుందండి. 3 years లోపు ఫ్యామిలీ మ్యాటర్స్ క్లోజ్ అవ్వాల్సిందే. ఆ స్టేజ్లో మీ కేసు వచ్చేస్తుంది నాకు తెలిసి. రెండు, 100% మీ కేసు మీరే గెలుస్తారు. 498 డొమెస్టిక్ వైలెన్స్ మీరే గెలుస్తారు. ఒక్క మెయింటెనెన్స్ మాత్రం పిల్లలకి ఇవ్వాల్సి వస్తుంది. ఈ ఎవిడెన్స్లు పెట్టండి, ఆ అమ్మాయికి అడల్టరీ అనే పాయింట్ మీద మెయింటెనెన్స్ రాదు. మీరు డైవర్స్ ఇప్పుడే వేసుకోవద్దు, 2 years gap ఇచ్చి వేసుకోండి. అంత అర్జెన్సీ లేదు, ఎందుకంటే మనం ఇప్పుడు ఇంకో పెళ్లి చేసుకోవాలనుకుంటే డైవర్స్. ఆవిడని ఇంట్లోకి రానివ్వకుండా ఉండడానికి ఆల్రెడీ 498 వేసింది. కేసులు వేసిన అమ్మాయి ఫోర్స్బుల్గా ఇంట్లోకి రావడానికి కుదరదు. మీ లైఫ్ మీరు చూసుకొని ఆరాంగా మీరు హ్యాపీగా ఉండడానికి ఏం కావాలి? ఊర్లు వెళ్ళాలా, షికార్లకు వెళ్ళాలా, ఫ్రెండ్తో టైం స్పెండ్ చేయాలా, చెయ్యండి, ఎంజాయ్ చేయండి. ఎంత సింగిల్ లైఫ్ అందరికీ రాదు. ఇప్పుడు దాకా పడిన నరకం చాలు. ఎవరి కోసం జీవితం అంతా అర్పించేశారుగా. పిల్లలు వస్తారు భవిష్యత్తులో, వాళ్ళ కోసం ఏం చేయాలి? ఓ 5 years తర్వాత కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది, అప్పటిదాకా రిలాక్స్. ఇలా మీకు ఏదైనా లీగల్ డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయండి సార్, నేను అందుబాటులో ఉంటాను. బెటర్ ప్లీజ్ నా రిక్వెస్ట్, ఇంకోసారి సూసైడ్ అటెంప్ట్ వద్దు, డిప్రెషన్ అసలు వద్దు. మీరు ధైర్యంగా ఉంటే మేము ధైర్యంగా మీకు సపోర్ట్ చేస్తాం. ఓకేనా? All the best sir.
అదండి డాక్టర్ గారు మేడం చెప్పింది విన్నారు కదా. ఫస్ట్ మీ హెల్త్ కాపాడుకోండి, మీరు హ్యాపీగా ఉంటే మీ పిల్లలు కూడా రేపటి రోజు నాన్న అని అడిగితే మీరు ఏమైనా చేయడానికని ఉండాలి కదా.
మీ పేరెంట్స్ గురించి, మీకు చక్కగా ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అన్న తమ్ముళ్ళు ఉన్నారు, పెద్ద ఫ్యామిలీ మీది.
మేడం ఒక్క నిమిషం సార్, మీకు ఒక డౌట్ ఉండి ఉంటుంది, ఫోన్ మాట్లాడి ఉంటే బాగుంటుంది మా వైఫ్తోని అని. అసలు ఆ అమ్మాయిని టచ్ చేయడం దండగ. ఆవిడ మిగతా కేసులు వేస్తుందో వేయదో మనకు తెలియదు. ఇప్పుడు మనం టచ్ చేసామనుకోండి, టీవీ షోకి వెళ్ళారు కాబట్టి నేను ఇంకా లీగల్గా దిగాలని దిగుతుంది. ఆవిడ మిగతా కేసులు వేయలా, వేస్తే ఫైట్ చేయండి, వేయకపోతే మీరు ఏమీ టచ్ చేయొద్దు. 490 మీకు స్టేషన్ బెయిల్ వచ్చింది, ఇంకొక 1 year దాకా మిమ్మల్ని ఎవడో కదపడు. ఈ లోపు ఈ 1.5 year నేను 2 years తర్వాత డైవర్స్ చేసుకోండి అని ఎందుకు చెప్తున్నానంటే, cruelty plus adultery plus desertion కలిపి మీకు తన్నుకుంటూ డైవర్స్ వస్తాయి, ఎవడు ఫైట్ చేసినా కూడా. అర్థమవుతుందా? కాబట్టి కొంచెం రిలాక్స్ అవ్వండి, ఫోన్ చేసి టచ్ చేయొద్దు, పెద్ద మనుషులతో మాట్లాడించొద్దు. అసలు ఆ అమ్మాయి లేదనుకోండి, ఆ అమ్మాయి లేదు లీగల్ ప్రొసీడింగ్స్లో, మీ అమ్మా నాన్న పేరు మిగతా మీరు కాకుండా మిగతా అందరి మీద హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకుంటే రెగ్యులర్గా కోర్టుకు రాకుండా డైరెక్షన్ వస్తుంది. అది ఎఫ్ఐఆర్ మీదకి వెళ్ళకండి, ఛార్జ్ షీట్ మీద వెళ్ళండి. ఛార్జ్ షీట్ ఫైల్ అయిపోతే ఎవరి పేర్లు ఉన్నాయి ఏంటని చూడండి. నాకు తెలిసి అసలు వీళ్ళ పేర్లు పెట్టకూడదు సీనియర్ సిటిజన్స్ వాళ్ళు. నెక్స్ట్ మీ బావలు మీ అక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లే ఎంటర్టైన్ అవ్వవు. అయినా వీళ్ళు వెళ్ళి ఏడ్ చేసి కాళ్ళు పట్టుకుని ఏదో న్యూసెన్స్ చేస్తారు, పోలీసులకు మాకెందుకు తలనొప్పి కోర్టు చూసుకుంటుందని పేర్లు పెట్టేశారు అనుకోండి. హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకుంటే వాళ్ళు కేసు క్లోజ్ అయ్యేలోపు ఎన్నిసార్లు వెళ్ళాలి, ఒక 50 టైమ్స్ వెళ్ళాలి అనుకుందాం. 4 to 5 times వెళ్తే సరిపోతుంది వాళ్ళ రిక్వైర్మెంట్ ఉన్న టైంలో, షూరిటీస్ పెట్టడానికి, ఎవిడెన్స్కి, లాస్ట్లో జడ్జిమెంట్కి. సో హైకోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ అయినాక క్వాష్ చేసుకుంటే ఈ రిలీఫ్ వస్తుంది. ఓకేనా? All the best sir.
Thank you అండి.
Thank you sir. ఎంతోమంది జీవితాలు కాపాడుతున్నారు మీరు.
Thank you అండి.
నిజంగా మేడం నేనైతే చాలా ఇన్స్పైర్ అయ్యాను మీరు సారు. ఆ మేడం అయితే మొన్న ఒక అతను చనిపోతున్నాడు అని అంటే కాల్ చేసి మరి వెళ్ళారు, the dare చేసి, అవసరమైతే లైవ్ పెడతానని చెప్పి భయపెట్టించారు. వాళ్ళ అబ్బాయిని తీసుకో, ఆ రూడ్గా మాట్లాడతాను, మీతోటి కూడా మాట్లాడాడు, తర్వాత మీతోటి కూడా మాట్లాడాడు, సార్తో కూడా మాట్లాడాడు. నేను చాలా అంటే నేను ఫోన్ నా కడుపులో నుంచి హృదయపూర్వకంగా చెప్తున్నాను. విషయం ఏంటంటే ఎంతమంది జీవితాలను, కొంతమంది చనిపోతున్నారు, కానీ వాళ్ళ జీవితాలను మెరుగుపరచడానికి సార్ కానీ మీరు కానీ మీరు మోరల్ సపోర్ట్ చేస్తున్నారు. మానసికమైనటువంటి ఒత్తిడిలో ఉన్నప్పుడు సారు సహాయం చేస్తున్నాడు, ఆపదలో ఉన్నప్పుడు మేడం ఒక లేడీ, సారీ తప్పుగా అనుకోవద్దు, లేడీ అని ఒక మొగరాయుడుగా వెళ్ళి మేడం వాళ్ళ కుటుంబం అతను అక్కడ ఉండి నేను చనిపోతాను అని అంటే అది ఫేక్ అదే అని కూడా అనుకున్నారు, ప్రాంక్ అని చెప్పి కూడా అన్నారు. మీరు పోయి డేర్ చేశారు, చాలా thanks madam. ఆ అబ్బాయి చనిపోయే పరిస్థితి, ఒక కుటుంబాన్ని ఒక అతన్ని కాపాడారు మీరు ఒక దేవతగా, ఒక దేవుడుగా వెళ్ళి.
మీరు జాగ్రత్త, చక్కగా తిని ఫస్ట్ హెల్త్ సెట్ చేసుకోండి.
Thank you madam.
Thank you sir.
వెళ్ళేస్తా madam. Thank you very much. Thank you madam. మిమ్మల్ని కలుసుకోవడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. మీకు నాకు అన్యాయం జరిగినా
Thank you.
అయ్యో ప్లీజ్
ఏదో జరిగినా
No, just be
మీరు
కూడా
patient అండి.
ఏడవకండి, అస్సలు ఏడవటం ఆపేయండి Please.
Success is on your side అండి. It's all about patience.
అంతే.
Wait, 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 wait.
ఇంత చక్కగా కష్టపడి చదువుకున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ లో జాబ్ తెచ్చుకున్నారు.
thank you sir.
సరే, thank you sir.
Thank you.
Thank you.
సో మిమ్మల్ని నమ్ముకొని వచ్చినటువంటి రాజ్ కుమార్ గారికి చక్కగా మోరల్ సపోర్ట్ ఇచ్చారు. నెక్స్ట్ ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు చెప్పారు. అండ్ అలాగే స్ట్రాంగ్ గా ఉండమని చెప్పి మీరు చక్కగా చెప్పారు. Thank you so much doctor గారు, thank you so much advocate madam. మరో కథతో మళ్ళీ కలుద్దాం.
ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.